అంతర్జాతీయ న్యాయ వ్యవస్థను బలోపేతం చేయటమే లక్ష్యంగా ఏటా జూలై పదిహేడున అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రస్తుతం న్యాయ వ్యవస్థ సామాన్యుడికి న్యాయం అందేలా పలు చట్టాలను అందుబాటులోకి తెచ్చింది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని జూలై పదిహేడున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అంతర్జాతీయ న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడమే ఈ దినోత్సవం లక్ష్యం. రోమ్ శాసనాన్ని చారిత్రాత్మకంగా స్వీకరించిన రోజుకు గుర్తుగా జూలై పదిహేడును అంతర్జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్ణయించారు. అయితే శిక్షార్హతకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించడం, యుద్ధ నేరాలు, మానవత్వానికి వ్యతిరేకంగా జరిగే నేరాలు, మారణహోమంలో బాధితులకు న్యాయం చేయడం వంటి ప్రాముఖ్యాన్ని ఈ రోజు సూచిస్తుంది. న్యాయంపై ప్రజల్లో అవగాహన కల్పించి ఐక్యంగా న్యాయం కోసం పోరాడేలా చేయడం, అలాగే బాధితుల హక్కుల్ని సాధించడం కోసం ఈ రోజును ఎంచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టేలా ప్రజల్ని ప్రోత్సహిస్తుంది. అనేక నేరాల నుండి ప్రజలను రక్షించడంతో పాటు దేశ శాంతి, భద్రత, శ్రేయస్సుకి భంగం కలిగించే వ్యక్తులకు హెచ్చరికగా పనిచేస్తుంది. అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవాన్ని కూడా పిలుస్తారు. దీనిని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ వ్యవస్థకు గుర్తింపుగా జరుపుకుంటారు. ఇక దేశంలో బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాల స్థానంలో మూడు నూతన నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. గతంలో ఉన్న ఐపీసీ, సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టాల స్థానంలో కొత్తగా భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. బాధితుల హక్కుల్ని పరిరక్షిస్తూనే కేసుల దర్యాప్తులో వేగం, బాధితులకు సత్వర న్యాయం అందించడమే ప్రధాన లక్ష్యంగా కొత్త చట్టాల్ని రూపొందించారు. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ మూడు నూతన నేర చట్టాలకు సంబంధించిన బిల్లుల్ని తొలుత గతేడాది ఆగస్టు పదకొండున లోక్సభలో ప్రవేశపెట్టింది. తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘం పరిశీలనకు పంపింది. స్థాయి సంఘం నివేదిక అనంతరం డిసెంబర్ ఇరవైన లోక్సభ, ఇరవై ఒకటిన రాజ్యసభ వీటిని ఆమోదించాయి. అదే నెల ఇరవై ఐదున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమ్మతి తెలపడంతో చట్టరూపం సంతరించుకున్నాయి. మన దేశంలో జస్టిస్ చంద్రచూడ్ ప్రకారం సుప్రీంకోర్టులో అరవై ఆరు వేల సివిల్ కేసులు, పద్దెనిమిది వేల క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇవిగాక వివిధ హైకోర్టుల్లో నలభై నాలుగు లక్షలకు పైగా సివిల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని జాతీయ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ వెల్లడించింది. క్రిమినల్ కేసుల సంఖ్య పదిహేడు లక్షలకు పైగా ఉండగా మొత్తంగా చూస్తే దాదాపు అరవై రెండు లక్షలు. హైకోర్టుల్లో ఏడాదిగా పెండింగ్లో ఉన్నవి పది లక్షల సివిల్ కేసులు, ఇవిగాక సుప్రీంకోర్టు, హైకోర్టుల్లో రోజూ దాఖలయ్యే కేసులు, అపీళ్లు, కింది కోర్టుల్లో పెండింగ్ పడిన కోట్లాది కేసులు అదనంగా ఉన్నాయి. సమాజంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదన్నదే న్యాయస్థానం ముఖ్య ఉద్దేశం. అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ ఏర్పాటుకు గుర్తింపు చర్యగా ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారు. Bureau report, Doordarshan news.